పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో జాతీయ రహదారుల గురించి, టోల్ ప్లాజాల గురించి ఈరోజు చర్చ అయితే జరిగింది. ఈ చర్చలో పాల్గొన్న కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ టోల్ ప్లాజాల గురించి, టోల్ ప్లాజాల గురించి రానున్న సంవత్సర కాలంలో అమలు చేయబోయే విధి విధానాల గురించి స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కొనసాగిస్తున్న ధోరణి ఇక మీదట ఉండదని, వచ్చే సంవత్సర కాలంలో పూర్తిగా ఒక్క సెకండ్ కూడా ఫాస్టాగ్తో పని లేకుండా, అసలు టోల్ ప్లాజాల వద్ద ఆగే అవసరమే లేకుండా, ఫాస్టాగ్ ప్రస్తుతం ఏదైతే ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ ఏదైతే తీసుకుంటుందో అలాంటి అవసరమే లేకుండా నేరుగా టోల్ ప్లాజాల నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయే విధానాన్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురాబోతుందని ఆయన ఈరోజు చెప్పడం అయితే జరిగింది. ఈ రోజు జరిగిన మొత్తం సంబంధించి చూసుకున్నట్లయితే ఎలక్ట్రానిక్ సిస్టమ్ అందుబాటులోకి రానుందని, ప్రస్తుతం ఉన్న విధానం కనుమరుగైపోయి తెరపైకి కొత్తగా వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ నుంచి కొత్త విధానం అమల్లోకి రాబోతుందని, ప్రస్తుతం పది చోట్ల ఇది ట్రయల్ రన్ అయితే నిర్వహిస్తున్నామని, ఇది దిగ్విజయంగా కొనసాగుతుందని కూడా ఆయన చెప్పుకొని రావడం జరిగింది. ఆయన మాట్లాడిన మాటలు ఇంగ్లీష్లో మాట్లాడారు, వాటిని తెలుగులో ట్రాన్స్లేట్ చేసినట్టు చూసుకున్నట్లయితే ప్రస్తుతం టోల్ ప్లాజా వసూల్లో కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకురాబోతున్నాము. ఇకపై టోల్ ప్లాజాల వద్ద ఎవరు మిమ్మల్ని ఆపరు. దేశవ్యాప్తంగా ఈ ఏడాదిలో దీన్ని అమలు చేయబోతున్నాము. వీటితో పాటుగా ప్రస్తుతం దేశంలో పది లక్షల కోట్ల విలువైన నాలుగు వేల ఐదు వందల హైవే ప్రాజెక్టులు కూడా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. National Payments Corporation of India తరఫున ఇటీవల ఒక ప్రకటన కూడా మేము విడుదల చేశాము. టోల్ ప్లాజాల వద్ద ఫీజులు వసూలుకు సంబంధించి national electronic toll collection system అయితే తీసుకురాబోతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఎన్పిసిఐ తీసుకువచ్చింది. ఇది కూడా ఫాస్టాగ్ ద్వారానే పనిచేస్తుంది. కాకపోతే ఫాస్టాగ్ అయితే పది నుంచి పదిహేను సెకండ్లు కొన్ని కొన్నిసార్లు వర్షం పడినప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు డిటెక్ట్ అవడం అయితే కొద్దిగా లేట్ అవుతుంది. కానీ ఇక్కడ నుంచి అలాంటి సిస్టమ్ ఉండదు. పూర్తిగా రాడార్ వ్యవస్థ ఎలక్ట్రానిక్ సిస్టమ్ అనుసంధానం అయిపోయి కారు టోల్ ప్లాజాకి కొన్ని రెండు వందల మీటర్ల దూరంలో ఉండగానే దీన్ని మొత్తం డిటెక్ట్ చేసుకొని పంపించడం కూడా అయితే జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. టోల్ ప్లాజాల మీదుగా వెళ్ళేటప్పుడు వాహనం ఎక్కడా కూడా ఆపాల్సిన అవసరం లేదని, నిర్దేశించిన స్పీడ్కి లోబడి వాహనం ప్రయాణించవచ్చు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. యూజర్ తమ బ్యాంక్ అకౌంట్లో ఖచ్చితంగా ఈ అమౌంట్ని వేసుకోవాలని, ఆ వేసుకున్న అమౌంట్ ఆటోమేటిక్గా డిడక్ట్ అయిపోతుందని, ఒకవేళ ఫాస్టాగ్లో అమౌంట్ కానీ మెయింటైన్ చేసుకోకపోతే ఫాస్టాగ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటినీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని కూడా ఆయన చెప్పుకుని రావడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ఇప్పుడు ఫాస్టాగ్ విధానం పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చింది. Ninety nine point nine percent FASTag విధానం అయితే పూర్తి స్థాయిలో అమల్లో జరుగుతుంది. కానీ ఈ ఫాస్టాగ్ విధానం వచ్చినప్పుడు కూడా చాలా టోల్ ప్లాజాల వద్ద గేట్ అయితే మనం చూస్తున్నాం. ఇకపైన ఆ గేట్ కూడా ఉండబోదని నితిన్ గడ్కరీ అయితే స్పష్టం చేయడం జరిగింది. ఆ గేట్ ప్లేస్ లో పూర్తిగా సెన్సారింగ్ వ్యవస్థ, ఎలక్ట్రానిక్ వ్యవస్థతో అనుసంధానం అయ్యి పూర్తిగా రోబోటిక్ టెక్నాలజీతో కారు ఏదైతే టోల్ ప్లాజా కారు కానీ ఏదైనా వాహనం కానీ హండ్రెడ్ మీటర్స్ టోల్ ప్లాజాకి దూరంలో ఉంటుందో ఆ హండ్రెడ్ మీటర్స్ లోనే పూర్తి స్థాయిలో ఎన్ని వెహికల్స్ వచ్చినా కానీ వాటిని డిటెక్ట్ చేసుకునే విధంగా సాఫ్ట్వేర్ రూపకల్పనతో పాటు శాటిలైట్ అనుసంధానిత టెక్నాలజీని అయితే తీసుకొని రాబోతున్నారు. దీని ద్వారా వాహనం టోల్ ప్లాజాకి సమీపించే సమయంలోనే ఆటోమేటిక్గా డిటెక్ట్ అయిపోయి అక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి గేటు పడడం, వెహికల్స్ ఆగడం అనేది వచ్చే సంవత్సర కాలంలో ఈ మూస పద్ధతి ఉండదు, ఈ పాత పద్ధతి ఉండదు, కొత్తపై తెరపైకి కొత్త విధానం అమల్లోకి రాబోతుందని ఆయన అయితే చెప్పడం జరిగింది. సో ప్రస్తుతం టోల్ ప్లాజాల వద్ద అమలవుతున్న విధానం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.